Audio Jungle. Audio Jungle. Audio.
దివాకరపల్లి ఆర్వో ప్లాంట్ను పునరుద్ధరించాలి. పెదచెర్లోపల్లి మండలం దివాకరపల్లి గ్రామంలో కిడ్నీ బాధితుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని గత పోరాటాల ఉద్యమాల ఫలితంగా జనవిజ్ఞానవేదిక సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం కెవిపిఎస్ తదితర సంఘాల ఆధ్వర్యంలో ప్రజలను కదిలించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురాగా నాటి పీడీఎఫ్ ఎమ్మెల్సీ బాలసుబ్రహ్మణ్యం గ్రామాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి ప్రజల సమస్యలు తెలుసుకొని చట్టసభల్లో ప్రస్తావించి నిధులు మంజూరు చేయించగా ఆర్ఓ ప్లాంట్ రూపం దిద్దుకున్నదని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కంకణాల ఆంజనేయులు తెలిపారు. దివాకరపల్లి గ్రామాన్ని సందర్శించిన వీరు గ్రామంలో పరిస్థితులు పరిశీలించే క్రమంలో ఆర్ఓ ప్లాంట్ గత ఆరు సంవత్సరాలుగా పనిచేయట్లేదని, ఏ అధికారి పట్టించుకోవట్లేదని స్థానిక పెద్దలు చెప్పగా నేరుగా ఆర్ఓ ప్లాంట్ను పరిశీలించారు. గ్రామంలో కిడ్నీ వ్యాధులతో అనేక మంది మరణించగా ఇప్పటికీ డయాలసిస్ చేయించుకుంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పేదలు బ్రతుకుతున్నారని, పదిహేను మంది రోజువారీ మందులు వాడుతూ ఉన్నటువంటి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారని, ఇంకా అనేక మంది వ్యాధి నిర్ధారణ కొరకు చెకప్ చేయించుకోవడానికి భయపడి ఆగిపోయారని, ఇక్కడ గ్రామ ప్రజలు తాగుతున్నది నీళ్లు కాదని విషయం అని చెప్పారు. గ్రామానికి వస్తున్నటువంటి సాగర్ జలాలు రోడ్డు నిర్మాణ క్రమంలో పైపులు పగిలిపోవడంతో సాగర్ నీరు గ్రామానికి రావడం లేదన్నారు. చెర్లోపల్లి మండలంలో అనేక గ్రామాలకు సాగర్ జలాలు అందక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా ఫ్లోరిన్ ఉన్నటువంటి ప్రాంతం పెదచెర్లోపల్లి మండలం అని తెలిపారు. సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దివాకరపల్లిలో గ్రామంలో ఇప్పటికే నలభై మంది చనిపోయారని, గ్రామానికి సాగర్ జలాల కోసం పైపు లైన్ వేసి ప్రతి ఇంటికి సాగర్ జలాలు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు కొమ్మాలపాటి మాల్యాద్రి, వేట వీరనారాయణ, స్థానికులు నూకతోటి మల్లికార్జున, కోటపాటి మాలకొండ, వజ్రాల చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
దివాకరపురము ఈ ప్లాంటు పదిహేను సంవత్సరాల క్రింద ప్రారంభించారు ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం స్వామి. తర్వాత ఐదు ఆరేళ్ళు బాగా నడిచింది. తర్వాత ఇద్దరు తీసుకొని వాళ్ళు బాగా చెడిపోతే మళ్ళీ బాగు చేపించారు. మళ్ళీ ఇంకొక మనిషి, ఆయన పేరు నాకు తెలియదు, ఆయన చేసి తీసుకున్న తర్వాత పాడైపోయింది, ఇంకా మూతపడిపోయింది.
ఉన్నదమ్మా.
వాళ్ళు తెలుసండి, నేను విశ్వనాథ్ ఉందా
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మిషన్ అంతా ఉన్నాయి లోపల, కానీ రిపేర్ వచ్చింది, అట్లా ఆగిపోయింది.
అంతే.
ఆ రిపేరే
ఎంతకాలం అవుతుంది ఆగిపోయి?
ఆరు
ఐదు ఆరేళ్ళు అయింది.
ఆరేళ్ళు అవుతుందా?
ఏడు సంవత్సరాలు అయిందిలే.
సుదర్శన్ ఉన్నంతకాలం ఉన్నది.
అంతకుముందు ఎంతకాలం పనిచేసింది?
సుదర్శన్ అంతకుముందు ఏడు ఎనిమిది ఏళ్ళు పనిచేసి
ఏడెనిమిది ఏళ్ళు పనిచేసింది. ఇక దాని రిపేర్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోవాలా?
అంతే.
చేపించారండి ఒకసారి రెండు సార్లు వీళ్ళేను, ఇంక ఎక్కువ ఏళ్ళకి వీళ్ళు వదిలేశారు.
Okay okay. ఇప్పుడు ఇది రిపేర్ అయితే ఊరు మొత్తం సరిపోయిద్దా తాగటానికి మంచినీళ్ళ వరకు?
అందరికీ
ఇక్కడికి వచ్చి తీసుకు ఐదు రూపాయలు క్యాను, ఇప్పుడు ఎర్రలు పడుతుంది పదిహేను రూపాయలు.
ఓహోహోహో, తక్కువ రేటుకి మీ ఊర్లో దొరుకుతాయి.
ఇక్కడ క్యాన్ తెచ్చి పట్టుకొని పోయేవాళ్ళం.
అవునులే, అవును.
ఇప్పుడు రెండు రూపాయలు కదా ఇచ్చింది.
ఐదు తొలిగా.
మొదట్లో.
ఓకే.
యాడికి పోతాను?
వజ్రాల చెన్నై నా పేరు.
మాలే
ఐదారేళ్ళు నీళ్ళు బాగానే ఇచ్చారు మాకు, బాగానే ఉన్నాయి ఈ వాటర్ ప్లాంట్. ఐదారేళ్ల క్రితం మూలన పడిపోయింది అది.
నిన్నటితో అయిపోయింది.
మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇరవై రెండు ఇవాళ గుడి నవరాత్రులు ఈరోజు ప్రారంభం విజయవాడ.
బయట నుంచి తెస్తే పదిహేను రూపాయలు తీసుకుంటున్నారు. ఏడైతే మాకు రెండు రూపాయలు ఐదు రూపాయలకి ఇచ్చున్నారు. ఇదైతే మాకు బాగుంటుంది అనుకుంటున్నాం. ఇది మూలన పడింది, చెడిపోయింది, బాగు చేయించేవాళ్ళు లేక ఆగిపోయింది.
సాగర్ నీళ్ళు అడుగు.
సాగర్ నీళ్ళు చెప్పు.
రెండోది మాకు సాగర్ నీళ్ళు ఇస్తే మాకు అందరికి అనుకూలంగా ఉంటుంది.
మా ఊళ్ళో కిడ్నీ
మాకు ఈ కిడ్నీ పేషెంట్లు ఎక్కువైన మేము అదే సాగర్ నీళ్ళు అయితే మాకు సౌకర్యంగా ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది అని అనుకుంటున్నాం.
పెదచెర్లోపల్లి మండలం దివాకరపల్లి గ్రామంలో ఒక పదిహేను సంవత్సరాల క్రితం విటపు బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కాలంలో ఈ గ్రామానికి ఆర్ఓ ప్లాంట్ని శాంక్షన్ చేయించి నిర్మించడం జరిగింది. దాని ఆధారంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వంద కుటుంబాలు ప్రజలు నీరుని తాగి ఇక్కడ జీవించడానికి కొంత ఉపయోగపడింది. ఈ ప్రాజెక్టు ఈ ఆర్ఓ ప్లాంటు ఉన్న కాలంలో రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల చొప్పున
రామా, మాజీ ఎంపీ ఎంపీటీ
నీళ్ళని వాడుకోవటం అనేది జరిగింది. ఆరు సంవత్సరాల క్రితం ఈ ప్లాంటు రిపేర్ వచ్చి మూతపడిపోయింది.
ఫోటోలో పడుతూ నువ్వు కూడా మాట్లాడుతున్నామ్మా.
ఆ తర్వాత కాలంలో దాన్ని ఎవరు బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. దాని ఫలితంగా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పొల్యూట్ నీటిని తాగుతూ ఉన్నారు. ఇప్పుడు గ్రామంలో ముగ్గురు ప్రస్తుతం డయాలసిస్ చేయించుకుంటా ఉన్నారు. పదిహేను పదహారు మంది దాకా కిడ్నీ వ్యాధిగ్రస్తులు గ్రామంలో ఉన్నారు. ఇంకా టెస్టులు చేయించుకుంటే అనేక మందికి ఆ వ్యాధులు బయటపడతాయి అని చెప్పని భయపడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి ఈ ఆర్ఓ ప్లాంట్ని మళ్ళీ రిపేర్ చేసి ప్రజలకి రక్షిత మంచినీరు అందించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.